ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇది మొత్తం అంతా కూడా మనకి నూట యాభై గజాల్లో కట్టారు. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో అసలు మనకి ఇది కర్నూలులో ఎక్కడుంది, దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను ఈ వీడియోలోని. సో ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక పూర్తి వరకు చూడండి, డెఫినెట్గా ఈ వీడియో మీకు యూస్ అవుతుంది. సో వెస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే. అండ్ ఈ పక్కన కూడా మెట్లు తీసుకున్నారు. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా కొంచెం వాష్ ఏరియా మాదిరిగా అయితే ఇచ్చేసారు. అండ్ సీలింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇదంతా టోటల్ మొత్తం అంతా కూడా పీవీసీ సీలింగ్ ఇది. వాటర్ పడినా కూడా పాడవడం అట్లాంటిది అయితే ఏమీ ఉండదు ఇది. అండ్ ఇంకొక విషయం, వాల్ మొత్తం చూసారో, ఫ్రంట్ వాల్ మొత్తం అలా ప్లెయిన్గా వదిలేకుండా టైల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇది వాష్ ఏరియా అక్కడ మీరు చూస్తుందంతా కూడానే. అండ్ అలాగే పక్కన మనం ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఇది ఒక త్రీ ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది. ప్లేస్ కూడా బాగానే ఇచ్చారు, త్రీ ఫీట్. మనం ఫ్యూచర్లో ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా కూడా వెంటిలేషన్కి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఒక కారు అట్లాగే ఒక టూ బైక్స్ పెట్టేంత ప్లేస్ అయితే ఉంది. సైజ్ కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. సైజ్ వచ్చేసరికి పార్కింగ్ ఏరియా సైజ్ అనేది ఇది మనకి పద్దెనిమిది ఇంటూ పదమూడున్నర సైజులు అయితే ఉంటుంది పార్కింగ్ ఏరియా సైజ్ మొత్తం అంతాని. అండ్ మెయిన్ మనకి బయట చూసుకున్నట్లయితే కనుక సేఫ్టీకి ఒక ఐరన్ గేట్ అయితే ఇచ్చేసారు. అండ్ లోపల మెయిన్ డోర్ టేక్ డోర్ ఇది బాగా ఇచ్చారు, డిజైన్ కూడా బాగుంది. సో ఈ ఫ్లోరింగ్లో మనం చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రెండ్స్ ఇది. టైల్స్తో బార్డరింగ్ వర్క్ అయితే చేయించారు వీళ్ళు, లుక్ అనేది బాగుండాలని చెప్పేసి. సో గ్రానైట్ ఫ్లోరింగ్ ఇది. ఈ హాల్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక పది అడుగులు వెడల్పు ఉంటుంది, పొడవు అనేది ఇరవై మూడు అడుగులు అయితే ఉంటుంది. కొంచెం పొడవు ఎక్కువగానే తీసుకున్నారు వీళ్ళు. అండ్ సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ మనకి ఇక్కడ జాయ్ ఫినిషింగ్ వర్క్లో డిజైన్ అయితే ఇచ్చేసారు. సెంటర్లో చిన్న షాండ్లర్ కూడా వచ్చేసింది చూడండి. అండ్ ఈ పక్కన రైట్ సైడ్ టీవీ యూనిట్ ఇది ఇక్కడ మీరు చూస్తుంది. మనకి left side right side louvers కూడా వచ్చాయి ఇందులోని. సెంటర్లో మనం చూస్తున్నాం కదా, కంప్లీట్ యాక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు. సో డిజైన్ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంది టీవీ యూనిట్ డిజైన్ అనేది. టోటల్ మొత్తం అంతా కూడా యాక్రిలిక్ షీటే. అండ్ మనకి స్టోన్ టైప్ అయితే ఉంది లుక్ మొత్తం అంతాని. అండ్ ఆ పక్కనే కిచెన్ అయితే వస్తుంది. కిచెన్ చూద్దాం పదండి ఒకసారి మనం వెళ్ళి. ఇదంతా కూడా ప్యానలింగ్ వర్క్ మొత్తం అంతాని. పదండి ఒకసారి మనం కిచెన్ చూడడానికి అయితే వెళ్దాం. ఇప్పుడు పక్కన బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. ఆ పక్కన టూ బెడ్రూమ్స్ ఇచ్చేసారు ఆ పక్కనే. సో సౌత్ వెస్ట్ కార్నర్లో బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఈ వాల్ కూడా మనకి డిజైన్ చేయించారు చూడండి.
సో ఆగ్నేయ మూలం చూసుకున్నట్లయితే కనుక కిచెన్ అయితే వచ్చేసింది. కిచెన్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు చూడండి. ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. హౌస్ వచ్చేసరికి ఇది మనకి హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళే హైవే రోడ్డు నుంచి చూశారు కదా, గుత్తి రోడ్లోని, అక్కడ రింగ్ రోడ్ దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కర్నూలు రింగ్ రోడ్ చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మహా అయితే ఒక ట్వంటీ మినిట్స్ జర్నీలోనే మనం వెళ్ళిపోవచ్చు. కిచెన్ బాగుంది, స్పేషియస్గా ఇచ్చేసారు. ఈ పక్కన కొంచెం ప్లేస్ వదిలేసి పూజ మందిర్ కింద అయితే ఇచ్చేసారు. రూమ్ మాదిరిగా అయితే ఏమీ లేదు, జస్ట్ మందిర్గా ఇచ్చారు అంతే. కిచెన్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఉంది. వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు చూడండి. సో సింపుల్గా ఉండాలి హౌస్ అనేది మనకి, పెద్దగా మరీ ఓవర్గా కాకుండా సింపుల్గా కార్ పార్కింగ్, రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండాలి అనుకుంటారు కదా, వాళ్ళకైతే సరిపోతుంది. అండ్ మనకి కబోర్డ్స్ చేయించలేదు కిచెన్లో, బెడ్రూమ్స్లో అయితే మనకి ఎక్కడ వుడ్ వర్క్ అయితే చేయలేదు. ఇన్ కేస్ మీకు ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే కనుక అవి కూడా మీకు చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రైట్ సైడ్ వాల్ కూడా డెకరేట్ అయితే పెట్టేశారు, డిజైన్ బాగుంది. డైనింగ్ టేబుల్ ఏదైనా ఉంటే ఇలా వేసుకోవచ్చు, ప్లేస్ అయితే సరిపోతుంది. సో టూ బెడ్రూమ్స్ అయితే ఇలా పక్క పక్కన ఇచ్చేసారు ఎదురు ఎదురుగానే. రెండు బెడ్రూమ్స్కి సెంటర్లో ఒక చిన్న వాష్ బేసిన్ కూడా తీసుకున్నారు. సో ఇది హ్యాండ్ వాష్ బేసిన్ అయితే. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లుకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇక్కడే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకి సౌత్కి అట్లాగే మనకి ఆ పక్కన వెస్ట్కి కార్నర్లో అయితే ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది పదమూడున్నర ఇంటూ పదిన్నర సైజులో మంచి పెద్దగా ఇచ్చారు చూడండి. Semi Furnished House ఇది. టాప్లో సీలింగ్ డిజైన్ కూడా బాగా ఇచ్చారు. పింక్ కలర్ కోవలేటింగ్ తీసుకుంటే సింపుల్గా చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారు సెంటర్లోని. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి బోర్ కూడా ఇచ్చారు. బోర్ వచ్చేసరికి మనకి దగ్గర దగ్గరగా ఒక two hundred sorry one fifty feet డెప్త్తో మనకి బోర్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా డిజైన్ మొత్తం అంతాని. అండ్ టీవీ కావాలంటే చిన్నది ఇక్కడ ఎలా ఫిక్స్ చేసుకోవచ్చు యూనిట్ మాదిరిగానే బాగానే ఉంటుంది. టీవీ కూడా మనం చూడడానికి ఇబ్బంది అయితే ఏముండదు ఇందులో కూడా. రూమ్స్ బాగానే ఇచ్చారు, పెద్దగానే ఇచ్చారు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము ఇది వచ్చేసరికి నాలుగు ఇంటూ ఐదున్నర సైజులో అయితే ఉంటుంది. కొంచెం రూమ్ అయితే మాత్రం పర్లేదు, బాగానే ఇచ్చారు బాత్రూమ్ అనేది. సీలింగ్స్ అయితే ఏమీ లేవు, నార్మల్గా ఉంది. అండ్ ట్యాప్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు, టైల్స్ ఇవన్నీ కూడా.
సో పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి పైన ఎలా ఉంది ఏంటి అని కూడా చూద్దాము. అండ్ ఒకసారి నేను మీకు ప్రైస్ అనేది వీళ్ళు ఇలా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. వీళ్ళు ఇలా వచ్చేసరికి ప్రైస్ అనేది వీళ్ళు చెప్పడం అయితే కనుక అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు ఈ హౌస్ ప్రైస్ అనేది. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు అయితే అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. ఒకరోజు ముందు ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. Complete light pink colour sorry light blue colour కాంబినేషన్లో తీసుకున్నారు. White and light blue colour combination చాలా డీసెంట్గా అయితే ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఇల్లులు కట్టుకుంటారు కదా, వాళ్ళైతే ట్రై చేయండి. హాల్స్లో కానీ బెడ్రూమ్స్లో కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంది మొత్తం అంతాని. రూమ్ సైజ్ చెప్పలేదు కదా, ఇది వచ్చేసరికి పదమూడున్నర ఇంటూ తొమ్మిది సైజులో అయితే ఉంటుంది. అండ్ ఎల్ షేప్ వార్డ్రోబ్ ఇచ్చేసారు. పైన కూడా ఏదైనా వాడలేని వస్తువులు అలాంటివి స్టోర్ చేసుకోవడం కోసం బాత్రూమ్ మీద సన్షేడ్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఈ బాత్రూమ్ కూడా చూడండి, సేమ్ అదే సైజులో అయితే ఉంటుంది. ప్లాన్ కూడా ఇస్తాను మీకు లాస్ట్లో, ప్లాన్ కూడా చూసుకోండి, ఒక ఐడియా కూడా ఉంటుంది మీకు. అండ్ ఇక్కడ మనకి కమోడ్ చూడండి, స్టైల్ మార్చారు మనకి, అది వెస్ట్రన్ స్టైల్ తీసుకున్నారు, ఇది ఇండియన్ స్టైల్ ఇచ్చేసారు. బాత్రూమ్ కూడా పెద్దగా ఉంది చూడండి, టైల్స్ కూడా బాగా ఇచ్చారు. పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాం. ఇప్పుడు ఏం డౌట్ ఉన్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెట్టాం కదా, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఇన్ కేస్ మీదేదన్నా ప్రాపర్టీ సేల్ చేద్దాము, ఏపీ లేదా ఎక్కడైనా మీరు హౌస్ అనేది సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేసాం మనం. సో సౌత్ వెస్ట్ కార్నర్లో మనం చూసుకున్నట్లయితే మెట్ల ల్యాండింగ్ కింద వాష్ ఏరియా అయితే ఇచ్చేసారు. కింద ఫ్లోరింగ్కి వాల్స్కి కూడా టైల్స్ అయితే యూజ్ చేశారు చూడండి. డ్యాంప్నెస్ అంటే గోడలు మనకి చమాయింపుకు గురి కాకుండా ఉండాలని చెప్పేసి ఇలా తీసుకున్నారు టైల్స్ అనేవి. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ప్రొఫైల్ బాగుంటే ఒక ఫిఫ్టీ వరకు కూడా మీకు లోన్ అయితే వస్తుంది, ఫిఫ్టీ ల్యాక్స్ వరకుని. అది ఏదైనా కూడా మీ ప్రొఫైల్ బేస్ చేసుకుంటూ అయితే ఉంటుంది. ఇది పంచాయతీలో అయితే ఉండడం జరుగుతుంది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంది. సో పైన చూద్దాము. అండ్ అంతకన్నా ముందు జస్ట్ ఒకసారి ప్లానింగ్ కూడా చూడండి. స్క్రీన్ మీద నేను మీకు ప్లానింగ్ ఇస్తున్నాను, ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి అది. సో పైన ఈ విధంగా అయితే ఉంటుంది. చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెస్సే మొత్తం అన్నీ కూడా ఇక్కడ. ఈ ఫ్రంట్ వచ్చేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అనేది. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.